వటువు అంటారు వాడిని, ఒడుగైన వాడిని వటువు అంటారు. వటువు నడుముకు దర్భతో తయారు చేయబడిన తాడు కట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఉపనయనం జరిగేటప్పుడు కాసేపు ఆ తాడు కడతారు వాడి నడుము, డ్రామా 10 నిమిషాలు. తర్వాత ఆ పంతులు పట్టుకెళ్ళిపోతాడు, అది మన దగ్గర ఉండదు. ఓకే. రెండోది, లేడీ చర్మం ధరించాలి. ఎందుకని? వాడిలో ఉగ్రత్వం రాకూడదు. ఇప్పుడు శాంత స్వభావం కలగాలి, సాత్వికంగా ఉండాలి. అందుకని లేడీ చర్మాన్ని ధరించాలి. దానికి ఇప్పుడు ఏం చేస్తున్నారు, కృష్ణాజినం అని చెప్పేసి ఇంత ముక్క తీసుకొచ్చి మన ఇది జంధ్యం కడతారు కదా, యజ్ఞోపేతం, ఆ యజ్ఞోపేతంలో చిన్న ముక్క కడుతున్నారు. మూడో రోజు అది పట్టుకెళ్ళిపోతున్నాడు. అసలు వాడు డ్రెస్ చేసుకోవాలి, అది వాడి ఒంటికి తగులుతూ ఉండాలి నాన్న. అది తగలడం వల్ల నీకు ఆ శాంత స్వరూపం, సౌమ్యత ఇవి రావాలి నీకు. పులి చర్మం కట్టామనుకో ఉగ్ర రూపం వస్తుంది, దానిలో ఉన్నది అదే కదా అది. తర్వాత లేడీ చర్మం ధరించాలి. కులధర్మాన్ని అనుసరించి, అంటే అన్ని కులాల వాళ్ళకి ఇవి ధరించాల్సిన అవసరం లేదు. కులధర్మాన్ని అనుసరించి దండము, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, దండం అంటే ఇది. ప్రతి సన్యాసి దగ్గర ఇది ఉండాలి. దీనిలో రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, తపస్సు చేసుకునేటప్పుడు ఈ విధంగా మంత్రాన్ని జపించాలి, చేయి కింద వాలిపోకుండా. తర్వాత దీనిలో తారక మంత్రాన్ని అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం ఉంది. తర్వాత ఏదైనా వచ్చింది పూలో చేకడ అని అదిలించుకుని మనం అవతలకి వెళ్ళిపోవడానికి ఉపయోగపడాలి, అంతేగాని ఎవడు తల పగలగొట్టడానికి కాదు. ఎందుకంటే ఇది చేతిలో ఉంది కదా గురువుగారు, బాణం వైపు కొడతానంటే వాడు కాస్త చచ్చూరుకుంటాడు, హత్యాపాపం మనకు పడుతుంది. అందుకని ఓకే, దండము, రుద్రాక్షమాల, తర్వాత యజ్ఞోపవీతం జంధ్యము, తర్వాత కమండలం. ఖచ్చితంగా వీళ్ళు ఇవి లేకుండా వెళ్ళేవాళ్ళు కాదు. జింక చర్మం ఏదో ఒకటి సంకలో పెట్టుకునేవాళ్ళు, ఎందుకంటే ఎక్కడికైనా వెడితే అది వేసి కూర్చోవాలి. కమండలంలో నీరు ఉండాలి, ఎప్పుడు దాహం వేస్తుందో మనకు తెలియదు, ఎండలో వెళ్ళాల్సి వస్తుంది, ఖచ్చితంగా మన దగ్గర నీరు ఉండాలి. దండం రక్షణ కోసం ఉండాలి, ఇవి లేకుండా నువ్వు వెళ్ళకూడదు. తర్వాత మరి అన్నమో అని నీకు వెంటనే వస్తుంది రామచంద్ర, నువ్వు అన్నం గురించి ఆలోచించకూడదు. ఎందుకని ఆ సమయానికి ఏ ఊరు వస్తే ఆ ఊరు దగ్గరికి వచ్చి అక్కడ రెండేళ్లలో అడుక్కుని అది తినాలి. అంతేగాని మూట కట్టుకు పెడతాను, ఇప్పుడు మనం మామూలుగా డబ్బా కట్టుకుని పెడుతూ ఉంటాం కదా, అది కుదరదు బ్రహ్మచారులకి. ఓకేనా? రైట్. తర్వాత శిరస్సు పైన శిఖలు ధరించాలి, మామూలుగా జుట్టుని ఇట్లా పెట్టుకోవటం. తర్వాత దంతధావనం నియమంగా జరపాలి, అంటే నియమానుసారంగా పళ్ళుదోముకోవటం ఉండాలి. తర్వాత వస్త్రాలు అలంకారానికి ఉపయోగించరాదు.
అర్థమైందా? వస్త్రం అనేది కేవలం శరీర ఆచ్ఛాదన కోసం. అవి కూడా మామూలుగా ఏ బట్టనా కట్టుకో, లుంగీలాగా కట్టుకుని పైకి నడుముకు అది వేసుకొని కట్టుకుని. ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఆ దర్భలు లేవు కనుక మామూలుగా కొల్లాయి గుడ్డ నడుముకు కట్టుకుంటున్నాం పిల్లలకి. ఆ కాసేపే యజ్ఞం, ఉపనయనమైన కాసేపే. తర్వాత వాడు మళ్ళీ ప్యాంటు నిక్కరు అవన్నీ వేసుకుంటూ ఉంటాడు, అది వేరే విషయం. తర్వాత రంగురంగులు గల అందమైన ఆసనాలు వాడరాదు. ఏం చేయాలి మరి? కుశాసనం పైన కూర్చునడం మంచిది. కుశాసనం అంటే దర్భలతో చేసినటువంటి వాటి మీద కూర్చోవాలి. దేనికి పెట్టారు ఆ కుశాసనం? దానిలో సైన్స్ ఉంది. మామూలుగా మనం యజ్ఞంకి కానీ తపస్సుకు కానీ ధ్యానానికి కానీ కూర్చున్నప్పుడు మనలో ఒక శక్తి రేడియేట్ అవుతుంది, ఇలా శరీరం అంతా తిరుగుతూ ఉంటుంది అది. అయితే కింద ఆచ్ఛాదన ఏమీ లేకుండా మనం కూర్చునేటట్లయితే భూమికి ఉన్నటువంటి ఆకర్షణ శక్తి ద్వారా ఆ మ్యాగ్నెటిక్ పవర్ని కిందకి లాగేస్తుంది. అర్థమైందా? అందుకోసమని నీవు కింద ఏమీ ఉండకుండా కూర్చోకూడదు. మిమ్మల్ని ఖచ్చితంగా నేను ఇప్పుడు అవి ప్రతివాడికి దర్భాసనాలు నేను ఎక్కడైను, నా వల్ల కాదు. అందుకని కనీసం ఆ చాపన్న వేసి కూర్చుండయా అంటున్నాను. కింద కూర్చోకూడదు, మ్యాగ్నెటిక్ పవర్ కిందకి లాగేస్తుంది భూమి ఆకర్షణ శక్తి. అందువలన దానికి ఏం చేయమన్నారు అసలు యాక్చువల్గా? కుశల మీద ఒక పంచ వేసి దాని మీద కూర్చోవాలి. లేదంటే ఏదో ఒక చర్మం, అంటే సహజ సిద్ధంగా చనిపోయిన జంతువు యొక్క చర్మం, దానికోసం నువ్వు చంపకూడదు. జింకది కానీ లేడిది పులిది వీళ్ళ చర్మాలు వాడతారు. శాంత స్వరూపం అంటే జింక వీడు. తర్వాత వీడు ఉగ్ర రూపంగా వీడు ధ్యానం చేసి ఉగ్ర రూపంగా చేయాలనుకుంటే పులి. అది న్యాచురల్గా చచ్చిపోయిన జంతువు దై ఉండాలి. నువ్వు దానికోసం చంపి చేస్తే ఆ మహాపాపం నిన్ను పట్టుకుంటుంది. మరి చాలా ఉన్నాయి మరి ఈ లోపలికి వెళ్తే. కుశాసన పైన కూర్చోవడం మంచిది. అంటే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు కుశల మీదే కూర్చోవాలి. తపస్సు మరి నీ యొక్క తర్వాత స్టేజ్. తర్వాత స్నాన భోజన సమయాలలో మౌనం పాటించాలి. స్నానం చేసేప్పుడు లొలాయి పదాలు పాడకుండా ఉండాలి. తర్వాత భోజనం అప్పుడు కూడా మౌనం. ఎందుకని ఖచ్చితంగా చెప్తారు. రెండు కారణాలు ఉన్నాయి నాన్న మౌనంగా ఎందుకు భోంచేయమంటారు. ఒకటి, మౌనంగా భోంచేయడం వల్ల ఏమవుతుందంటే నువ్వు తీసుకుంటున్న ఆహారం లోపల ఉన్న పరమాత్మకి నైవేద్యంగా పెడుతున్నావు కాబట్టి ఒక భక్తితో దాన్ని లోపలికి తీసుకోవడం చెయ్యాలి. అడ్డంగా పడేసి ఇలా అని నాక్కుంటా పీక్కుంటా తినడం అది కరెక్ట్ కాదు. అర్థమైందా? ఇప్పుడు మనకు జరుగుతున్న పనులు అవే, నేను విమర్శిస్తున్నాను అనుకోకండి. అంటే ఎందుకంటే ఆ మర్యాద మనకెవరు చెప్పడం లేదు, అందువలన ఇలా జరుగుతాం. తర్వాత రెండోది మౌనం. నువ్వు మాట్లాడుతూ తింటున్నావు అనుకో, ఇప్పుడు నువ్వు ఒకసారి ఆలోచించు, నీ ఆహారం తీసుకువెళ్ళే ఆహార అన్నవాహిక శ్వాస ప్రక్రియ చేసేటువంటి గాలి వాహకం రెండోది, రెండు ఒక పక్క నుంచే వెళ్తున్నాయి. నువ్వు గనక అతి తెలివితేటలుగా హెహె ఊహు అనుకుంటూ మాట్లాడుతూ తిన్నావనుకో, ఒక్క మెతుకు ఆ గాలి దాంట్లోకి పెడితే నీ బతుకు బస్ స్టాండింగ్ అయిపోతుంది. ముక్కులు అదిరిపోయి పావు గంట సేపు నువ్వు దేనికి పనికిరాకుండా అయిపోతావు. అందుకని నోరు మూసుకు తినరా నాన్న అని చెప్పింది. మనకేమో చాలా ఇది ఊళ్ళో విషయాలన్నీ అప్పుడే వస్తాయి భోజనం చేసేప్పుడు. ఊళ్ళో రాజకీయాలు, ఆశ్రమంలో చెప్పుకోవాల్సిన రాజకీయాలు, గురువుగారు మీరు చెప్పుకునేవి, ఇవన్నీ అప్పుడే వస్తాయి మన డిస్కషన్ కదా. నిజం చెప్పు, ఎందుకు మొహమాట పడతావు ఎందుకురా, నిజం చెప్పు, ఇదండి. అందుకని మౌనంగా తినమన్నారు. దీనిలో ఉన్న రహస్యం ఇది.